ఇప్పుడు గురువు ఎక్కడి నుంచి వస్తాడండి? గురువు కూడా భగవంతుల్లోంచే రావాలి, భగవంతుడిలోంచి రావాలి, లేదా భగవంతుడే రావాలి గురువుగా తప్ప వేరొకడెవరో గురువుగా వస్తాను, నేను భగవంతుడు కాదండి, నేను గురువునంతే, నేను మిమ్మల్ని భగవంతుడితో చేరుస్తాను అని పైకి చెప్తాడంతేనా. కానీ యథార్థమునకు ఆయనే భగవంతుడు గురువు అంటే. అందుకని ఇప్పుడు భగవంతుడితో చేర్చడానికి, భగవంతుడి గురించి మీకు చెప్పడానికి మీరెలా ఉంటారో అలాగే తను కూడా కరచరణాదులతో కదలేటటువంటి వాడే అయి ఉండాలి. మీకు ఎలా కాళ్ళు చేతులు ఉంటాయో ఆయనకు అలా కాళ్ళు చేతులు ఉండాలి. మీరు ఎలా తింటారో ఆయన అలా తినాలి, మీరు ఎలా పడుకుంటారో ఆయన అలా పడుకోవాలి. కానీ నడువడి చేత జ్ఞానము చేత చాలా గొప్ప స్థితిని పొంది నిరంతరము భగవంతుడితో అనుసంధానము చేసుకోగలిగిన శక్తి కలిగిన వాడై ఉండాలి. అటువంటి వాడు మాత్రమే భగవంతుడి గురించి చెప్పగలడు. కాబట్టి ఇప్పుడు అటువంటి స్వరూపాన్ని ఏమని పిలవాలి అంటే గురువు అని పిలవాలి అంది శాస్త్రం. ఆ గురువు అన్న మాటకి మీరు ఒకటి ఆలోచన చేయండి, అది నామవాచకమా? గురువు అంటే గురువు అంటే ఎవరో ఒక పేరా అంటే కాదు. గురువు అంటే ఏమిటి అంటే గురుగీత చెప్పింది. గురుగీత పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశం చేశాడు. ఉపదేశం చేసినప్పుడు ఆయన గురువుల యొక్క వైభవం గురించి అందులో మాట్లాడాడు. ఆయన అన్నారు, పార్వతి, గురువు అన్న మాట ఎవరి పట్ల వాడతారో తెలుసా? గుకారశ్చంధకారస్తు రుకారస్తన్ నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్ గురురుత్యభిధీయతే. ఎవరిని పడితే వారిని గురువు అన్న మాటని ప్రయోగం చేయకూడదు. ఎందుచేత అంటే సైకిల్లో ఎవరో గాలి కొట్టారనుకోండి, అయ్యా నేను కృతజ్ఞుడను అన్న మాట అంటే చాలు, అంతేగాని గురువు గారు మీరు చాలా బాగా గాలి కొట్టారని అనకూడదు. దానికి గురువు అన్న మాట వాడటానికి ఒక హద్దు ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది, ఒక దానికి కావలసినటువంటి స్థితి ఒకటి ఉంటుంది. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని పట్టుకుని గురువు గారు అన్న మాట వాడకూడదు. గు అంటే అంధకారం, రు అంటే తొలగించడం. ఏంటి అంధకారం తొలగించడం? చీకటిని తొలగించడం అంటే ఇప్పుడు చీకటి పడింది ఏమండి, ఈ చీకటి తీసేసి వెలుతురు వచ్చేసేటట్టు చేసేయండి, అప్పుడు మిమ్మల్ని మేము గురువు గారు అంటామని అన్నారు అనుకోండి ఎవరినైనా సభలో పట్టుకుని. అంటే ఆయన అలా చీకటిని తీసేసి వెలుతురు ఇచ్చేసేటటువంటి వాడిని గురువు అంటారా? అది కాదు దాని అర్థం. అంధకారం అనేటటువంటిది మనం ఎప్పుడూ ఉండేటటువంటి స్థితి. ఏమా అంధకారం అంటే? అంధకారము అంటే అజ్ఞానము. అజ్ఞానము అంటే జ్ఞానము లేకుండుట. జ్ఞానం అనగానేమి? తెలుసుకోవలసిన వస్తువుని తెలియకుండా ఉండుట. తెలియకుండా ఉండిపోయినటువంటి వస్తువుని తెలియచేసేటటువంటి వాడెవరో వాడికి గురువు అని పేరు. అందుకే గురువుని సాధారణంగా దేంతో పోలుస్తారో తెలుసా అండి? దీపంతో పోలుస్తారు. తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్తుండు సత్కర్మ నిరతుడతుల భూసుర శ్రేష్ఠుడలగుండు బుధనుతుండు అంటారు పోతన గారు భాగవతంలో.
తిమిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు, అజ్ఞానమనేటటువంటి చీకటిని తొలగతోస్తాడు గురువు. ఎలా తొలగతోస్తాడు అంటే, మన అందరికీ కూడా ఒక భావన ఉంటుంది. ఏమిటా భావన అంటే, మీరెవరండి అని అడిగారు అనుకోండి, నేను అని ఇలా చూపిస్తాం. నేను అన్నప్పుడు ఇలా చూపించడంలో ఎవరిని చూపిస్తాం? ఈ శరీరాన్ని చూపిస్తాం. ఈ శరీరము లేకపోతే నువ్వు లేవా అని అడిగారు అనుకోండి, వెంటనే సాధారణంగా వచ్చేటటువంటి జవాబు ఏమిటంటే నేను లేను. ఈ శరీరం ఎంతకాలం ఉంటుందో అంతకాలము నేనున్నట్టు లెక్క. ఈ శరీరం లేకపోతే నేను లేనట్టే. కానీ శాస్త్రం అంటుంది, ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడు. ఇది గురువులు వేసేటటువంటి ప్రశ్నలు చాలా చమత్కారంగా ఉంటాయి. అందుకే గురువు నోరు విప్పి మాట్లాడారనుకోండి, గురువు మాట్లాడినటువంటి మాట సింహము చేసినటువంటి గర్జన వంటిది. మీకు కాకి ప్రతిరోజు అరుస్తుంది, మీరు అడిగారా అడగలేదా అని కాకి ఏం చూడదు. ఎప్పుడూ మాట్లాడడానికి ప్రసిద్ధి ఏది అంటే కాకి. కాకి గోలండి అంటారు. అందుకే ఎప్పుడూ మాట్లాడుతుంది కాకి, చెట్టు ఎక్కి అరుస్తూనే ఉంటుంది. కాకి అరవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఏ ప్రయోజనం ఉండదు. అబ్బాయి ఎంత బాగుందో కాకి అరుపు వినండి, నిశ్శబ్దంగా ఎవ్వరు అనరు. అదే కాకి అరిచింది అనుకోండి, ఎవరు వస్తారు? కాకులే వస్తాయి. మీకు అది గమ్మత్తు. ఓ కాకి అరిచింది అనుకోండి, ఎవరు రారు, కాకులు వస్తాయి. ఒక సింహం అరిచింది అనుకోండి, ఒక సింహం గర్జన చేసింది అనుకోండి, ఎవ్వరు ఉండరు, అన్ని పారిపోతాయి. ఎందుకనంటే అది సింహం. సింహము గర్జించినంత మాత్రం చేత గర్జన ఎంత దూరం వినపడుతుందో అంత దూరం అన్ని పారిపోతాయి. గురువు అనబడేటటువంటి వాడు నోరు విప్పి మాట్లాడితే కొన్ని కోట్ల జన్మల నుంచి వెంట తరుముతున్నటువంటి అజ్ఞానం అనేటటువంటి చీకటి విచ్చిపోతుంది.